బంగారం వేల సంవత్సరాలుగా మనిషిని ఆకర్షిస్తున్న అమూల్యమైన లోహం. కానీ ఈ బంగారం అసలు ఎక్కడ దొరుకుతుంది? భూమి లోపల ఎలా ఏర్పడుతుంది? ఈ వీడియోలో బంగారం యొక్క చరిత్రను సులభంగా తెలుసుకుందాం. వేల సంవత్సరాల క్రితం ఈజిప్ట్ దేశంలో ఫరోల సమాధుల్లో బంగారం దేవుడి వరంలా మెరిసింది. అక్కడ బంగారం అంటే అమరత్వానికి గుర్తు. అదే సమయంలో భారతదేశంలో వేదకాలంలో బంగారాన్ని హిరణ్యమని పిలిచారు. కాలం మారింది, రాజులు వచ్చారు, రాజ్యాలు కూలాయి. కానీ బంగారం విలువ ఎప్పుడూ తగ్గలేదు. రోమన్ సామ్రాజ్యం నుంచి గుప్తుల స్వర్ణయుగం వరకు బంగారు నాణేలు రాజశక్తికి గుర్తు. ఒకప్పటి గోల్డ్ రష్ గురించి విన్నారా? వినకపోతే వినండి. 19వ శతాబ్దంలో అమెరికా, కాలిఫోర్నియా ఇక్కడ బంగారం దొరుకుతుంది అనే ఒక్క వార్తతో లక్షల మంది బంగారం కోసం పరుగులు తీశారు. అక్కడే మొదలైంది గోల్డ్ రష్. గోల్డ్ స్టాండర్డ్ అంటే ఏమిటి? ఒకప్పుడు ప్రపంచంలో ప్రపంచ దేశాల కరెన్సీ విలువ బంగారంతో కొలవబడింది. డబ్బుకు వెనక ఉన్న నిజమైన బలం ఏంటో తెలుసా? బంగారమే. మనకు కనిపించే ఈ మెరిసే బంగారం అసలు ఎక్కడ దొరుకుతుంది? భూమి లోతుల్లోనా, నదుల ఇసుకలోనా, కొండల మధ్యన? భూమి లోపల బంగారం ఎలా దొరుకుతుందో చూద్దాం. రాళ్ల మధ్య బంగారం చిన్న కణాలుగా ఉంటుంది. ఇలాంటి చోట్లనే బంగారు గనులు అంటారు. ఈ గనులు ఎక్కువగా చైనా, ఆస్ట్రేలియా, రష్యా, కెనడా, దక్షిణాఫ్రికా వంటి దేశాల్లో గోల్డ్ మైన్స్ ఉన్నాయి. రివర్ గోల్డ్ అంటే ఏమిటి? నదుల్లో కూడా బంగారం దొరుకుతుందా అంటే అవును అనే చెప్పాలి. అది ఎలాగో ఇప్పుడు వినండి. కొండల నుంచి నీటి ప్రవాహంతో బంగారు కణాలు నదుల ఇసుకలతో చేరుతాయి. దీన్ని ప్లేసర్ గోల్డ్ అంటారు. అంటే ఈ బంగారు రేణువులు నదులలో కూడా ఉంటాయా అంటే నదుల్లో కూడా ఉంటాయి. బంగారు రేణువుల రూపంలో దొరుకుతుంది. ఇసుకతో పాటు బంగారం కూడా దొరుకుతుంది. మౌంటైన్స్లో కూడా బంగారం దొరుకుతుందా అంటే ఎస్ అని చెప్పాలి. పర్వతాలలోని పెద్ద పెద్ద రాళ్ళల్లో బంగారం సహజంగా ఉంటుంది. అందుకే పర్వత ప్రాంతాల్లోని పెద్ద పెద్ద గనులు కనిపిస్తాయి. భారతదేశంలో బంగారం దొరికే ప్రాంతాలు: కర్ణాటకలో Kolar gold fields, Hutti gold mines, ఆంధ్రప్రదేశ్లో కడప జంపలమడుగు ప్రాంతం.
తెలంగాణలో ఆదిలాబాద్. కానీ భారతదేశంలో తవ్వకంలో లిమిట్స్ ఉన్నాయి. సముద్ర జలంలో కూడా చాలా చిన్న మొత్తంలో బంగారం ఉంటుంది. కానీ తవ్వటం చాలా ఖర్చుతో కూడుకున్న పని. ప్రపంచంలో ఎక్కువ బంగారం ఉత్పత్తి చేసే దేశాలు: మొదటి స్థానంలో చైనా ఉంది. ఆస్ట్రేలియా, రష్యా, కెనడా, దక్షిణాఫ్రికా. కొన్ని గనుల్లో అయితే 4 కిలోమీటర్ల లోతులో వెళ్ళి తవ్వకాలు జరపాలి.
ఈ రోజుల్లో కూడా యుద్ధం వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా ప్రజలు నమ్మేది ఒకటే, బంగారం. ఎందుకంటే అది తుప్పు పట్టదు, కాలంతో మారదు, వేల ఏళ్ల నమ్మకం. ఆ బంగారం కేవలం లోహం కాదు, అది శాశ్వత విలువ.